తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి నేటికి సంవత్సర కాలం గడుస్తుంది. వారికి రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ సంవత్సర కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టింది. అందులో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కానీ, పేదవారికి రూపాయలు 500కే గ్యాస్ సిలిండర్తో లాంటి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి ప్రజల మన్ననలను పొందింది. అదేవిధంగా అనేక కుల సంఘాలకి కార్పొరేషన్లు ఏర్పాటు చేసింది. రాష్ట్రంలో గతంలో మన టీఆర్ఎస్ పాలన చూస్తే కేవలం గడీల పాలన ఉండదు. ముఖ్యమంత్రి ఎప్పుడు కూడా బయటికి వచ్చి ప్రజలు కలిసే సందర్భం ఎప్పుడు కూడా మనం చూడలేదు. ఈరోజు గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్కరిని, అన్ని కుల సంఘాల వారిని, సామాన్య ప్రజలను, కార్మికులను, ఉపాధ్యాయులను, అన్ని వర్గాల ప్రజలను కలుస్తూ గతంలో కంటే విభిన్నంగా పాలిస్తూ ప్రజల మన్ననలు పొందుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు కింది స్థాయిలోకి చేరుతున్నాయి. ప్రజలు ఇప్పుడు ఆర్థికంగా, సామాజికంగా అనేక రంగాల్లో అభివృద్ధి చెందుతున్నారు. అదేవిధంగా ఇప్పుడు మన హైదరాబాద్ చుట్టూ పరిసర ప్రాంతాలు చూస్తే గతంలో కంటే అన్ని రంగాలలో అభివృద్ధి మనం చూస్తూ ఉన్నాం. రేవంత్ రెడ్డి గారి పాలన ప్రజలకు అన్ని విధాలుగా ఉపయోగపడుతూ అనేక సంక్షేమ కార్యక్రమాలకు అన్ని వర్గాలకు అభివృద్ధి చెందే విధంగా ఉంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా మంచిర్యాల జిల్లాలో కూడా గౌరవనీయులు పెద్దలు కొక్కిరాల ప్రేమసాగరరావు గారు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. ఇందులో గతం మనం చూస్తే దాదాపు 300 కోట్ల రూపాయలతో ఆసుపత్రి నిర్మాణం, అదేవిధంగా స్టేడియం నిర్మాణం, అన్ని సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ రోడ్లు, డ్రైనేజీలు వందల వేలాది కోట్ల రూపాయలతో మంచిర్యాల కాన్స్టిట్యున్సీని అభివృద్ధి చేస్తూ ఉన్నారు. కాబట్టి పెద్దలు గౌరవనీయులు ప్రేమసాగరరావు గారికి, అదేవిధంగా డీసీసీ మేడం సురేఖ మేడం గారికి ప్రత్యేకంగా మేము అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం.